To use this smart electric vehicle, please pay attention to the driving safety. Bluetooth is connected.
Bluetooth song పెట్టినా సార్ ఇప్పుడు. ఇలా మనకి ఈవీ వెహికల్ బ్లూటూత్ సాంగ్ అనేది వస్తుంది మనకు. ఇప్పుడు కొత్తగా వచ్చేసింది. ఈ స్పీడ్ వచ్చేసి మనకు అరవై స్పీడ్ పోతుంది బండి స్పీడ్. దీని కాస్ట్ వచ్చి లక్ష ముప్పై ఐదు వేలు పడుతుంది మనకు. బండి వెయిట్ కూడా బాగుంటుంది మనకు. ఈ first mode, second mode, third mode ఉంటాయి. మనకి ఎంత ఏ స్పీడ్లో పోవాలన్నా ఆ స్పీడ్లో పోవచ్చు. దీనికి వెనక రివర్స్ కూడా ఉంటుంది మనకు. ఆప్షన్ వచ్చేసి మనకు ఫోర్ ఇండికేటర్స్ కూడా ఉంటాయి మనకు. ఫోర్ ఇండికేటర్స్ పడతాయి మనకు. ఫోర్ ఇండికేటర్స్ వస్తాయి, సర్వే వస్తాయి, ఆర్ ఆర్ రెండు వస్తాయి మనకు. ఎక్సైడ్ చేస్తే ఆర్ రెండు వస్తాయి. పార్కింగ్ మోడ్ ఒకటి ఉంటుంది మనకు. ఇలా బ్లూటూత్ కనెక్షన్ కూడా వచ్చింది, దాన్ని ఆన్ చేస్తాయి. బ్లూటూత్ కనెక్ట్ అయింది. బండి రన్నింగ్.
లైఫ్ స్పాన్ ఎందుకు తగ్గింది అంటే because of air pollution, water. So మనము మనం వాటర్ని కానీ ఎయిర్ని కానీ పొల్యూషన్ కానీ మనం సేవ్ చేసుకోగలిగితే మన లైఫ్ని, మన పిల్లల్ని, సో మన ఫ్యామిలీ కుటుంబాన్ని మనం సేవ్ చేసుకోగలుగుతాము. కాబట్టి నేను ముఖ్యంగా నేను ఎలక్ట్రికల్ వెహికల్ షోరూమ్ని ఎన్నుకోవడం జరిగింది. సో మన షోరూమ్ యొక్క ప్రత్యేకత ఏంటంటే మన బాడీ అక్రాలిక్ బాడీ, అంటే ఏరోప్లాన్స్ వాడే the grade number one గ్రేడ్లో మన బాడీ వెహికల్ యొక్క బాడీ మనం చూడొచ్చు. అలాగే బ్యాటరీ లిథియం అయన్ బ్యాటరీ మనం వాడతాము. సో ఇంతకుముందు మన బ్యాటరీస్లో పేలుతున్నాయి అవి అని చెప్పేసి సో ఉండే అన్ని కొన్ని కొన్ని కంపెనీస్ మనకు హై కాస్ట్లీలో మనకు లోయెస్ట్ బ్యాటరీని తెచ్చి తెచ్చిపెట్టారు. దాంట్లో మనం పేలడం అవి చూసినాము. సో అంతకుముందు కూడా మొబైల్స్ పేలినాయి, అన్నీ ప్రతి ఒక్కటి పేలినాయి చూసినాము. సో మన వెహికల్లో లిథియం అయన్ బ్యాటరీస్ పెట్టడం జరిగింది. మనం బ్యాటరీలో సెల్స్ ఉంటాయి, మన గడియారంలో వాడే సెల్స్ ఎలా అవుతున్నాయో సో అవి దీంట్లో ఇన్బుల్ట్ చేసి సో బ్యాటరీని తయారు చేయడం జరిగింది. సో ఇప్పుడు ఎట్లయితే మనకు మనకు ఫోన్లలో బ్యాటరీలో లిథియం బ్యాటరీ ఎట్లయితే వచ్చిందో మనకు ఈవీ వెహికల్లో కూడా బ్యాటరీ అలాంటి సేఫెస్ట్ బ్యాటరీ మనకు వచ్చింది. సో హ్యాపీగా తీసుకోవచ్చు. And three fifty degree Celsius కూడా మన బ్యాటరీ అనేది చాలా సేఫ్ జోన్లో ఉంటుంది. సో ఇంకోసారి మనం ఇంకో మోడ్లో చూసుకుంటే మనకు త్రీ మోడ్స్ ఉంటాయి. సో స్పీడ్ మనం లిమిట్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ మోడ్లో మనకు వన్ ట్వంటీ కిలోమీటర్స్ వస్తుంది. అండ్ సెకండ్ మోడ్లో మనకు వచ్చేసి హండ్రెడ్ వస్తుంది. థర్డ్ మోడ్లో మనకు వచ్చేసి ఎయిటీ వస్తుంది. సో మనం ఒక్కసారి ఛార్జ్ పెడితే టూ యూనిట్స్ కాలుతుంది. ఆ టూ యూనిట్స్లో మనం వన్ ట్వంటీ కిలోమీటర్స్ మనం ట్రావెల్ చేయొచ్చు. అలాగే ముందు ముందు మనకు two fifty kilometres range వరకు కూడా వెహికల్ రాబోతుంది. అండ్ the most ఏంటంటే అన్ని వేరే ఎలక్ట్రికల్ వెహికల్లో ఓన్లీ ఒకటే మోడల్ ఒకటే విధంగా ఉంటుంది. సో మన దాంట్లో సుమారుగా పది రకాల మోడల్స్ మనము చూడొచ్చు. సో రైతులకు కానీ మూడు క్వింటల్న్నర మోసే కెపాసిటీ, లోడ్ కెపాసిటీ మన దగ్గర సాతి వెహికల్ అని చూడొచ్చు. అండ్ లెజెండ్ చూడొచ్చు, డీబీ చూడొచ్చు, సాతి వెహికల్ చూడొచ్చు. ఇలా డిఫరెంట్ లేడీస్కి, జెంట్స్కి, హైట్ ఉన్న వాళ్ళకి, నెక్స్ట్ పొట్టి ఉన్న వాళ్ళకి కూడా మన వెహికల్స్ అందుబాటులో మన కంపెనీ తీసుకురావడం జరిగింది.
ఇప్పుడు ఏడిఎంఎస్ ఎలక్ట్రిక్ బైక్స్లో ఉన్న ఫీచర్స్ గురించి తెలుసుకుందాము. దీంట్లో ఫస్ట్ థింగ్ ఏంటంటే అండి, త్రీ మోడ్స్ అనేది ఉంటాయి. త్రీ మోడ్స్ అంటే అంటే ఫస్ట్ మోడ్ వేస్తే మనకి ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ కిలోమీటర్స్ వరకు వెళ్తుంది. అలానే సెకండ్ మోడ్లో చూసుకున్నట్లయితే మనకి ఫార్టీ నుంచి ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ వెళ్తుంది. అదే థర్డ్ మోడ్లో చూసినట్లయితే మనకు ఫార్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ ఫైవ్ మధ్యలో పోవడం జరుగుతుంది అనమాట. దానితో పాటుగా ఏంటంటే దీంట్లో మనకి కీ అనేది మాన్యువల్ కీ ఉంటుంది, రిమోట్ కీ ఉంటుంది. అలానే మనకి మోటార్కి అండ్ వెహికల్ స్టార్ట్ అవ్వడానికి చైన్ కానీ బెల్ట్ కానీ అట్లాంటిది ఏముండదండి. హబ్బు మోటార్ ఉంటుంది. అంటే ఆ వెనుక వీల్లోనే మనకు మోటార్ ఉంటుంది కనుక ఎట్లాంటి ప్రాబ్లం అనేది ఉండదు. అలానే రివర్స్ గేర్ ఆప్షన్ ఉంటుంది.
రివర్స్ గేర్ ఆప్షన్ కూడా ఉంది దీంట్లో. ఎవరైనా అంటే మనం బండి గుంతలో ఉన్నప్పుడు బ్యాక్ తీసుకోవాలంటే ఇబ్బంది అవుతుంటుంది కాబట్టి రివర్స్ గేర్ వేస్తే వెనకకు రావడం జరుగుతుంటుంది. అలానే సెక్యూరిటీ అలారం ఉంటుంది అనమాట. అంటే బండిని మనం లాక్ చేసినట్లయితే ఎవరైనా మూవ్ చేయడానికి ప్రయత్నించారు, అన్నోన్ పర్సన్స్ వేరే వాళ్ళు మూవ్ చేయడానికి ట్రై చేస్తే ఆ బైక్ అనేది వెనక వీల్ అనేది లాక్ అయిపోతుంది, అంటే మూవ్ అవ్వదు. అలాగే అలారం సౌండ్ అనేది రావడం జరుగుతుంది. అట్లా ఒక థర్టీ సెకండ్స్ వస్తుంది, ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది. మనం ఆ దగ్గరలో ఉన్న వాళ్ళు అలర్ట్ అవుతారు కనుక ఎవరైనా అన్నోన్ పర్సన్ తీసుకుపోవడానికి ట్రై చేయకుండా ఉంటుంది. అలానే కీ కూడా ఇక్కడ మనకు డిస్ప్లే కీయే కాదు, రెండు కీస్ ఉండడం వల్ల ఏమవుతుందంటే ఒకవేళ బ్లూటూత్ మనకు రిమోట్ పని చేయకుంటే నార్మల్ కీ వాడచ్చు, నార్మల్ కీ పని చేయకుంటే ఇక్కడ మనము రిమోట్కి వాడచ్చు. రెండు ఆప్షన్స్ వాడడానికి అవకాశం ఉంది.
ఇప్పుడు ఈ రోజుల్లో ఎన్నో కంపెనీస్ ఈ ఎలక్ట్రానిక్ బైకులు తయారవుతున్నాయి కదా, ఆ కంపెనీలకు ఏడిఎంఎస్ తేడా బెనిఫిట్?
చాలా ఎలక్ట్రిక్ కంపెనీస్ ఉన్నాయండి. సో మెయిన్ ఏంటంటే మన దాంట్లో లిథియం అయాన్ బ్యాటరీ అనేది రిపేరబుల్ బ్యాటరీ వాడుతున్నాం, అది మెయిన్ ఇంపార్టెంట్. తర్వాత కొన్ని కంపెనీస్లో ఏమవుతుందంటే వన్ ఆర్ టూ మోడల్సే ఉంటాయి దాంట్లో. సో మనకు నచ్చినా నచ్చకున్నా అదే హైట్లో ఉంటాయి. కానీ ఏడిఎంఎస్ కంపెనీలోకి వచ్చేసరికి ఫోర్ పాయింట్ ఫైవ్ ఫీట్స్ ఉన్న వ్యక్తికి సరిపోయే హైట్లో ఉంది వెహికల్, అలానే సిక్స్ పాయింట్ ఫైవ్ ఫీట్స్ ఉన్న ఆ పర్సన్కి సరిపోయే హైట్లో ఉన్న వెహికల్స్ ఉన్నాయి. అంటే డిఫరెంట్ డిఫరెంట్ హైట్లో వెహికల్స్ ఉండడం జరిగింది. అంటే డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్లో ఉంది, డిఫరెంట్ లెంత్లో వెళ్ళడానికి అవకాశం ఉంది. అలానే చైన్ కానీ బెల్ట్ కానీ లేకుండా మెయింటెనెన్స్ జీరో అయ్యే విధంగా మనకు ఫ్లెక్సిబిలిటీ అనేది ఉంది.
మేజర్గా ఏంటంటే మన వెహికల్స్లో వెహికల్ ఏముండదు, ఇంజన్ కానీ ఏముండదు కాబట్టి ఓన్లీ బ్యాటరీ ఇవి ఉంటాయి కాబట్టి సో బ్యాటరీ రీప్లేస్మెంట్ అవన్నీ మనం మాట్లాడుకున్నాం ఇంతకుముందు. సో మనకి ఎక్కువ మనకు వెహికల్ వెళ్తూ ఉంటే ఆ స్క్రూస్ అనేది లూజ్ అవుతూ ఉంటాయి కొన్ని వెహికల్స్కి. నేను బేసిక్గా మిగతా ఎలక్ట్రికల్ వెహికల్స్ నేను మా దగ్గరికి వచ్చినప్పుడు నేను సర్వీస్ మిగతా ఎలక్ట్రికల్ వెహికల్ కూడా సర్వీస్ చేస్తూ ఉంటాను మేము. సో మన దాంట్లో కానీ ఆ దాంట్లో ఎవరి దాంట్లో అయినా సో స్క్రూస్ కానీ సర్వీస్ కానీ ఉండదు వాళ్ళ దాంట్లో. సో the best సర్వీస్గా నేను మన ఏడిఎంఎస్లో జనగాం నుంచి నేను మీకు అందిస్తాను తప్పకుండా. Thank you. మన ఏడిఎంఎస్లో మన ఏడిఎంఎస్ వెహికల్స్ సర్వీస్తో పాటు అదర్ ఎలక్ట్రికల్ వెహికల్స్ ఎలక్ట్ర వెహికల్స్ కూడా మనం సర్వీస్ పూర్తిగా అందిస్తాం మేము. సో ఏ వెహికల్ వచ్చినా మేము రిటర్న్ పంపించేది ఉండదు. మన జనగాం ఏడిఎంఎస్ షోరూంలో టెక్నికల్ పరంగా కానీ నెక్స్ట్ వెహికల్స్ పరంగా కానీ కాన్ఫిడెంట్గా మేము సేల్స్ చేస్తాము. మీరు హ్యాపీగా రావచ్చు, హ్యాపీగా తీసుకోవచ్చు. Thank you so much.
Thanks.
So మనము ఇక్కడ ఈవా వెహికల్ చూస్తున్నాము. ఈవా వెహికల్లో ప్రత్యేకత సో ఏంటంటే మనకు ఇందులో స్మార్ట్ కార్డ్స్ ఉంటాయి. మనకు కీ లేకపోయినా కీ ఎక్కడన్నా మనం మర్చిపోయినా కానీ సడన్గా ఎక్కడైనా పోవాలనుకుంటే బీరోలోకి వెళ్ళి మంచి స్మార్ట్ కార్డ్ తీసి స్మార్ట్ కార్డ్ యూజ్ చేసుకోవచ్చు. దీంట్లో చిన్న దీంట్లో బ్లూటూత్ బ్లూటూత్ కనెక్షన్ కూడా ఉంటుంది. మనము చిన్న చిన్న హెడ్సెట్ లాగా సాంగ్స్ కానీ అది కానీ మనం యూజ్ చేసుకోవచ్చు ఈ వెహికల్లో. మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే త్రీ మోడ్స్ ఉన్నాయి. త్రీ మోడ్స్లో ఫస్ట్ మోడ్ వచ్చేసి మనము ఫార్టీ ఫైవ్లో వెళ్తుంది, సెకండ్ మోడ్లో ఫిఫ్టీ వెళ్తుంది, థర్డ్ మోడ్లో ఫిఫ్టీ ఫైవ్ వెళ్తుంది. మనకి ఇక్కడ రివర్స్ కూడా ఉంది. మనం ఏదైనా ఎత్తుగడ్డలు ఉన్నప్పుడు మనం ఎక్కలేదు అనుకోండి, రివర్స్ ప్రెస్ చేసి మనం ఎక్సలేటర్ ఇస్తే రివర్స్ మూమెంట్ కూడా హ్యాపీగా ఈజీగా వెళ్ళిపోతుంది. సో మనకి ఇక్కడ లైట్ ఎల్ఈడి లైట్ కూడా ఇచ్చింది ఇక్కడ ఈ ముందు. మనకి ఇక్కడ పి అనే పార్కింగ్ ఇచ్చిండు. ఎవరైనా మనం ఎలక్ట్రికల్ వెహికల్ కాబట్టి మనం మధ్యలో అయినప్పుడు ఎవరైనా ఫ్రెండ్స్ కానీ వచ్చినప్పుడు ఎక్సలేటర్ ఇస్తారు, ఎక్సలేటర్ ఏంటంటే మూవ్ అయిపోతుంది. సో మనకి ఇక్కడ ఏంటంటే ఆగినప్పుడు ఈ పార్కింగ్ మోడ్లో పెట్టుకోగానే సో మనకి పార్కింగ్ మోడ్ వచ్చేస్తుంది అనమాట. సో దీంట్లో ఛార్జింగ్ మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ మన పాయింట్స్ ఎన్ని ఎన్ని ఛార్జింగ్ ఉంది, ఒక వన్ పాయింట్ ఉందన్నప్పుడు మనం ఛార్జింగ్ ఎక్కడ పెట్టుకోవాలి అని మనం ప్లాన్ చేసుకోవాలి. ఇక్కడ గేర్ వన్ అంటే సో మోడ్ వన్ అనమాట. ఈ టూ టూ అనగానే ఇక్కడ మనం టూ చూపిస్తుంది, గేర్ టూలో వెళ్తున్నాం మనం. త్రీ అనగానే త్రీ చూపిస్తుంది. సో ఇది మనం ఎంత స్పీడ్ వెళ్తున్నాం అని చెప్పేసి ఇది మనకు స్పీడ్ చూపిస్తుంది. ఈ విధంగా మనం చూపిస్తూ ఉంటుంది అన్నమాట. సో కూడా టిప్పర్ వస్తుంది మనకు ఈ వెహికల్లో. అండ్ హారన్ కూడా చాలా షార్ప్గా ఉంటుంది. మనకి ఇక్కడ స్పేస్ మంచి ఫుట్ రెస్ట్, ఇక్కడ మనం కాళ్ళు పెట్టుకోవడానికి లేడీస్ కూడా మంచిగా స్పేస్ ఇచ్చిండు. సో మన వెనకాల బ్యాక్ వెనకాల కూర్చున్నప్పుడు కూడా ఈజీగా సో మనం ఇలా పుష్ చేయగానే ఓపెన్ అవుతూ ఉంటుంది, ఓపెన్ అవుతూ ఉంటుంది, క్లోజ్ అవుతా ఉంటుంది. సో దీని యొక్క ప్రత్యేకత ముందు డ్రమ్ డ్రమ్ బ్రేక్, వెనకాల కూడా డ్రమ్ బ్రేక్ ఉంది. వెనకాల కూర్చున్నప్పుడు కూడా సేఫ్టీ గార్డ్లా సో చాలా బాగుంటుంది. వెనకాల చిన్న పిల్లలు జీటీఆర్ వెహికల్ అంటారు. సో లేడీస్కి చాలా మంచిగా యూజ్ ఉంటుంది.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం విజయ్,
చెప్పండి సార్ జీటీఆర్ వెహికల్స్ గురించి.
సార్ ఈ వెహికల్ మోడల్ వచ్చేసి జీటీఆర్. ఇది ఇది కామన్ పీపుల్కి అత్యద్భుతంగా పనిచేస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్న స్పేస్ అనేది ఎక్కువగా ఉంటుంది. కామన్ పీపుల్ ఏంటంటే ఏదైనా ప్రోడక్ట్స్ తీసుకురావడానికి కానీ, లేదంటే సిలిండర్ కానీ క్యాన్లు కానీ తీసుకుపోవడానికి కంఫర్ట్గా ఉంటుంది. హైట్ కూడా కామన్ పీపుల్కి సరిపోయే విధంగా ఉంటుంది. దీనిలో కూడా వచ్చేసి మనకు గేర్ మోడల్స్ అనేది త్రీ టైప్స్ ఉంటాయి. First model, second model, third model అని ఉంటుంది. అలానే రివర్స్ ఆప్షన్ కూడా ఉంటుంది. ఏదైనా మనకు డౌన్లో ఉన్నప్పుడు బండి రివర్స్ తీసుకోవడం అంటే లాగడం ఇబ్బంది అవుతుంది కాబట్టి రివర్స్ గేర్ ఉంటుంది. అలానే వచ్చేసి మనకి ఇక్కడ హారన్ అనేది టూ సైడ్స్ ఉంటుందండి. దీనివల్ల ఏంటంటే ఎప్పుడైనా మనం ఫోన్ మాట్లాడుకుంటూ లేదా సంథింగ్ ఏదైనా చేతిలో వేరే పని ఉన్నా కూడా ఏ సైడ్ కంటే ఆ సైడ్ మనం హారన్ ఇచ్చుకోవచ్చు. టూ సైడ్స్ హారన్ ఉంటుంది. అలానే పార్కింగ్ మోడ్ కూడా ఉంటుంది. పార్కింగ్ మోడ్ ఎందుకంటే ఎవరైనా మనం ఆన్ చేయగానే పిల్లలు సౌండ్ రాదు కదా, రాకపోతే ఏం చేస్తారు పిల్లలు వచ్చి సడన్గా ఇట్లా అనొచ్చు, మనం కూడా అనొచ్చు సౌండ్ లేదు కాబట్టి. సో అప్పుడు ఎందుకంటే ఈ పార్కింగ్ మోడ్ ఉండడం వల్ల బండి అనేది ఎక్సలేటర్ అనేది పనిచేయదు అప్పుడు. సో ఈ విధంగా ఇది ఉంటుంది వెహికల్. అలానే ఈ బాడీ క్వాలిటీ కూడా మనం చూడొచ్చండి. బాడీ క్వాలిటీ ఎంత బాగుంటుంది అంటే మనం జనరల్గా బయట వెహికల్స్ చూస్తే ఇట్లాంటి మడ్గర్ రేక్ మీద మనం నిలబడితే అది ఉండదండి. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఏడిఎంఎస్ బైక్లో మెయిన్ నేను వచ్చేసి ఇప్పుడు ఒక నైంటీ కేజెస్ ఉంటానండి. మనము వేరే బైక్లో ఇక్కడ మనం ఎక్కలేము దీని పైకి, కానీ ఇక్కడ ఒకసారి మనం చూడొచ్చు మీరు, నిన్నది ఎక్కి బండి ఎంత స్ట్రాంగ్ ఉందనేది కూడా మనం చూసుకోవచ్చు చూడండి.
సో ఈ విధంగా స్ట్రెంత్ అనేది చాలా వండర్ఫుల్గా ఉంటుంది. దీన్ని చూసిన తర్వాత చాలా మంది ఏమనుకుంటారు అంటే ఫైబర్ కావచ్చు, ఇది ఈజీగా ఇరుగుద్ది అనుకుంటారు. బ్రేక్ అవ్వదండి, చాలా స్ట్రాంగ్ ఉంటుంది ఇది. అంటే ఏరోప్లేన్లో వాడే మెటీరియల్ వాడతారు కాబట్టి చాలా స్ట్రాంగ్ ఉంటుంది. లైట్ వెయిట్ ఉంటుంది. లేడీస్కి ఇట్లా వాడినా కూడా ఏదైనా టర్నింగ్ల దగ్గర మరిపేటప్పుడు కూడా వాళ్ళకి ఎక్కువ బరువు అనేది ఉండదు అనమాట. లైట్ వెయిట్ ఉంటుంది. లైట్ వెయిట్ ఉందని వెయిట్ మీద అనుకునేరు, అట్లానేం లేదు. వెయిట్ కూడా టూ ఫిఫ్టీ అంటే రెండు క్వింటాలన్నర వరకు ఈజీగా క్యారీ చేస్తుంది. కొన్ని వెహికల్స్ ఏంటంటే హైట్ వెళ్ళేటప్పుడు స్లో అవుతాయి, కానీ మన వెహికల్ అట్లా ఏం స్లో కాదు. అన్ని విధాలుగా కంఫర్ట్ ఉంటుందండి. కామన్ పీపుల్ ఈజీగా వాడుకోవచ్చు.